Ami maka chatsa.
ఇదేనా?
ఇదేనా పొంగాజన్న?
ఇది మా కక్క. ఇది భయ అత ఇకిమా. నేను ఇలిగి ఉడుసల్ వాహ రటు వాహ లోప్ పట్టుకోతే. చాలా కొయ్యొచ్చు.
మూడు కేజీ దగ్గర మన్నావు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు తెర తేనె కాల్చడానికి వెళ్తున్నాం. ఎలా కాల్చుతామో చూడండి చివరి వరకు. నాకు తెర తేనె తీయడానికి కావాల్సినది కొద్దిగా గడ్డి. చూస్తున్నారు కదా, గడ్డి అయితే నేను తీసుకెళ్తున్నాను. కొన్ని కొన్ని అయితే పుల్లలు తీసుకోవాలి. మేము పుల్లలు కూడా తీసుకుంటున్నాం. మా వాళ్ళు అయితే ముందుకెళ్ళి తీసుకుంటున్నారు, చూపిస్తాను అది కూడా. తెర తేనె అయితే ఆ కొండకు ఉంది, చూస్తున్నారు కదా, ఆ కొండకు వెళ్ళాలి ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకు తెర తేనె ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మేమైతే పెదనాన్నతో కలిసి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, తేనె ఉన్న దగ్గర అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇవి కట్టేసి కాల్చాలి. ఎలా కాల్చాలో చూపిస్తాను చూడండి. చూసారు కదా, రెండు మోపులు అయితే గడ్డి తీసుకొచ్చాము. తేనె అయితే ఇక్కడ ఉంది చూడండి, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, కొద్దిగా కనిపిస్తుంది, ఇక్కడ ఉంది చూడండి. ఈ తేనెని అయితే ఈరోజు కాల్చుతున్నాం. తెర తేనె అంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ కర్రలు గడ్డి కలిపేసి ఇలా కట్టుకోవాలి. అప్పుడే మంట పొగ అనేది ఎక్కువ వస్తుంది. ఇలా కట్టుకున్న తర్వాత ఆ తేనె కిందకి తీసుకెళ్ళి పొగ అనేది పెట్టాలి. అప్పుడే ఆ ఈగలు అనేది పైకి వెళ్ళిపోతాయి, తేనె అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తీస్తామో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇవైతే రెండు మూడు సేఫ్టీ కోసం ముందుగా కట్టుకోవాలి. చలికాలం కాబట్టి అంత బేగిన ఈగలు అయితే ఎగరవు. ఒక రెండు మూడు సేఫ్టీ కోసం కట్టుకోవాలి.
హాయ్, ఇలానే కట్టాలి చూడండి.
పూకి పూకి ఉడవాలంటే రామరా, ఇది నేను తెలుగు తెలుసుకు చూడలేదు. తేనె పట్టు కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంది అని. ముందు చర్మానికి గుడ్డ కట్టుకోవాలి. తర్వాత
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాలుస్తున్నాం చూడండి. మా వాళ్ళైతే భయానికి దగ్గర కూడా రావట్లేదు, మేము ఇద్దరే కాలుస్తున్నాం. ఈ కాల్చిన తర్వాత చూపిస్తాను మీకు చూడండి. ఎండిపోయిన గడ్డి అవ్వడం వల్ల మంట అనేది ఎక్కువ వచ్చేసింది. ఇలా మంట ఎక్కువగా వస్తే ఆ తేనె తడ్డు అనేది కాలిపోయి పాడైపోద్ది. అయితే ఈరోజు ఎండుగడ్డి తెచ్చేసాం, అందుకే ఇలా మంట అనేది ఎక్కువ అయిపోతుంది. ఇలా పొగ పెట్టుకోవాలి ఈ తేనె తీసేటప్పుడు.
ఫ్రెండ్స్, ఈగలు అయితే చూడండి మొత్తం పైన ఎగిరిపోయి ఉన్నాయి కొన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తేనె అయితే తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేనే తీసుకోవాలి ఇది. మా వాళ్ళైతే భయానికి దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము ఇద్దరే కోస్తున్నాం ఇది.
Ya, itu dari aja nih. Mara batar kau rah dari. Angga, Ramaro. Makau rahina hatuno. Nis ke kalpa ki?
Ah, kalpa.
Cekah, cekah. Hmm.
Friends, ఈగలు అయితే ఎక్కువ వచ్చేసినాయి. భయానికి అయితే సరిగా వీడియో తీయలేకపోతున్నాను.
ఎజ్కి.
ఫ్రెండ్స్, తేనె అయితే తీసాం చూడండి. పైన అయితే ఈగలు అయితే ఇలా అవుతున్నాయి. చూసారు కదా, ఇదైతే తీసుకున్నాం.
ఎగిరికాసం చకట.
Muci bana ave katta tala.
Friends, మా వాడికి అయితే ఒక ఈగ అయితే కరిసేసింది. చూ చూస్తున్నారు కదా.
నిమ్మ కచ్చతదా?
ఇదేనా?
ఇదేనా పొంగాజన్న?
ఇది మా కత్త. ఇది భయ అత ఇకిమా. నేను ఇಲ್ಲಿಗೆ ಉಡುಸಲ ವಾಹ ರಟ್ಟು ವಾಹ ಲಾಪ್ ಪಡ್ಸ್ಕೋತೆ.
చాలా కొయ్యొచ్చు. వారక మచ్చ దగ్గర కాసు
ఇది. ఉమ్. ఉమ్, అది.
ఫ్రెండ్స్, తేనె తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, మీరు గనక ఎప్పుడైనా తెర తేనె తీసుంటే కామెంట్ చేయండి.
కోసం కానీ
నేను ఆడ కడితే అండే.
పొరచాంతి.
ఫ్రెండ్స్, ఈ తేనెనైతే కడుపు నొప్పి వచ్చే వాళ్ళు తినకూడదని అంటారు మా వాళ్ళు. అది నిజమో అబద్ధమో మాకైతే తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ తెర తేనె ఆయిల్ అయితే ఒక మూడు కేజీల వరకు ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బరువు ఉంది, మూడు కేజీల వరకు ఉంటుంది.
తెరాకుడా.
వాంగిన
మూడు కేజీ దగ్గర మన్నావు.
మన
ఇది వేసి రెండున్నర రెండు కిలోలు.
ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో కనుక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంబి అంబి గుత్తనా
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము తింటున్నాం చూడండి.
తింటున్నాను.
ఇదైతే నేను తింటున్నాను.
అస్సలు
నేనైతే చిన్నదే తీసుకున్నాను. ఒకవేళ కడుపు నొప్పి వచ్చేస్తుంది కూడా.
ఆడికి బాబు చూడండి.
ఇక్కడ వేసింది.
తోయ్ తోయ్.